అందరికీ నమస్కారం. ఈ ఆంధ్రప్రదేశ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వారి వెదర్ బులెటిన్ ప్రకారం మనకి నెల్లూరు జిల్లాకి ఈరోజు రేపు హెవీ టు వెరీ హెవీ వర్షం ఉంది. దాని మేరకు నిన్న జిల్లా కలెక్టర్ గారు కూడా అందరు అధికారులతో మీటింగ్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే కోవూరు మండలానికి సంబంధించి పోతిరెడ్డిపాలెం, జమ్మిపాలెం, అదేవిధంగా లేగుంటపాడు, వేగూరు గ్రామాలు పెన్నా రివర్ ఆనుకొని ఉంటాయి కాబట్టి ఈ గ్రామాలకు సంబంధించి సచివాలయాలకి స్పెషల్ ఆఫీసర్ని, మండల లెవెల్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా పెన్నా నదిలో రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వాటరు సోమశిల నుంచి రిలీజ్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయం సిబ్బందిని అందరిని కూడా విధులు కేటాయించి ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా గ్రామాల్లో ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడైనా లోతట్టు ప్రాంతాల్లో కనుక ఇళ్లలోకి నీళ్ళు వచ్చినట్లయితే వారందరినీ కూడా దగ్గరలో ఉన్నటువంటి స్కూల్లో షిఫ్ట్ చేయడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మండలంలో అన్ని అన్ని డిపార్ట్మెంట్లు కలిసి పోలీస్, రెవెన్యూ, పంచాయతీరాజ్, ఎలక్ట్రిసిటీ అందరం కలిసి కూడా నిన్న డిస్కస్ చేసుకున్నాం. ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఇబ్బందులు లేకుండా మేము ఏర్పాట్లు చేశాం. అదేవిధంగా ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసాం. ఆ కంట్రోల్ రూమ్ సంబంధించిన ఫోన్ నెంబర్లు కూడా అందరికి గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. ఎక్కడైనా ఏమైనా సంఘటనలు జరిగినట్లయితే ఇమీడియట్గా ఆ కంట్రోల్ రూమ్కి తెలియజేసినట్లయితే మేము రెస్పాండ్ అయ్యి వాటిని అటెండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ఎక్కడైనా రోడ్లకు సంబంధించి ఈ గాలులు ఎక్కువ వచ్చే సందర్భం ఉంది కాబట్టి రోడ్లు ఏదన్నా బ్రేక్ అయితే, అదేవిధంగా చెట్లు ఎక్కడైనా పడిపోయినా కూడా ఇమీడియట్గా వాటిని తొలగించడానికి కూడా ఆర్అండ్బి, పంచాయతీరాజ్ శాఖల వారు జేసీబీలు, అదేవిధంగా ఈ చెట్లు కట్ చేయడానికి మిషన్లు కూడా ఏర్పాటు చేసుకొని మనుషులతో కూడా సిద్ధంగా ఉన్నారు. మండలం సంబంధించి అందరం కూడా, అందరి అధికారులు కూడా సిద్ధంగానే ఉన్నాం. ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే ఈ రెండు రోజులు, ఈ రోజు రేపు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా పిడుగులు, గాలులు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరికలు ఉన్నాయి కాబట్టి ప్రజలు ఎక్కడ కూడా ఎక్కువ చెట్ల కింద ఉండకుండా, అదేవిధంగా పెన్నా నదిలోకి ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెళ్లకుండా చూసుకోవాలని తెలియజేస్తున్నాం. అందరూ తగు జాగ్రత్తలతో ఉండాలి. ఎక్కడైనా ఏదైనా ఎవరికైనా ఇబ్బందులు ఉంటే దయచేసి మాకు ఇమీడియట్గా తెలియజేసినట్లయితే మేము అటెండ్ అయ్యి వాటిని ఇమీడియట్గా పరిష్కరించడం జరుగుతుంది.